దేవుడు లేని ఆలయం? ఆన్సర్ కార్యాలయము. ధనం ఇచ్చి కొనుక్కునే ధనం? ఆన్సర్ ఇంధనము. రోడ్డు మీద తిరగని కార్లు ఏమిటి? ఆన్సర్ స్వర్ణ కార్లు. నీరు లేని సాగరం? ఆన్సర్ దుఃఖ సాగరము. అందరూ తినే బలి? ఆన్సర్ అంబలి. పర్స్లో దాచుకోలేని ధనం? ఆన్సర్ ఇంధనము. ఎరువుగా వాడే పోస్ట్? Answer compost. ఇంటి చుట్టూ ఉండే కారము? ఆన్సర్ ప్రాకారము. మనుషులు ముట్టుకోలేని విల్లు? ఆన్సర్ హరివిల్లు. రోడ్డు మీద లేని బ్రిడ్జ్? ఆన్సర్ కేంబ్రిడ్జ్.